Hi friends, welcome to Gurvigna's kitchen. ఇవాళ మనం గోధుమ పిండి దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే మీకు ఎంతో క్రిస్పీ అయిన టేస్టీగా ఉండే గోధుమ పిండి దోశ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకుంటే మనకి ఎలాంటి ఉండలు లేకుండా బాగా స్మూత్గా వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు థిక్ పేస్ట్లా తయారవుతుంది. ఇలా థిక్ పేస్ట్ అయిన తర్వాత మనం బీటర్ని తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీటర్తో బీట్ చేసుకోవడం వలన మనకి ఎలాంటి ఉండలు కట్టవు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా స్మూత్గా తయారవుతుంది. ఇలా అయ్యాక కొద్దిగా సోడా, కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఎంతో స్మూత్గా ఉండే బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక గంటె పిండిని తీసుకొని దోశ పెనమంతా బాగా పల్చగా పోసుకోవాలి. మనం దోశలు ఎలా వేసుకుంటామో అలా పల్చగా వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే పిండి గరిటకే అతుక్కుపోతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని బాగా రోస్ట్ అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని అదేవిధంగా బాగా కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో క్రిస్పీగా ఉండే గోధుమ పిండి దోశలు రెడీ అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Okay friends, thank you.